హలో హాయ్ అండి, welcome to Jaanu tarot. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ విషయంలో, అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎలాంటి వారైనా కావచ్చు. ఓకే, అది మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఓకే, మీ పర్సన్ విషయంలో మీ పైన ఎలాంటి మార్పు అయినా వచ్చిందా, ఓకేనా, ఎలాంటి మార్పు వచ్చింది అనేది ఈరోజు ఈ వీడియోలో, దానికి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా, స్టార్ట్ రీడింగ్ అంటే మీ పర్సన్ ఎవరైనా కానివ్వండి, 3 టైమ్స్ మనసులో ఇమాజిన్ చేసుకోండి. నా వాయిస్ కొంచెం క్లియర్గా లేదు, కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ ఉండే, దానివల్ల నేను కొంచెం వాయిస్ చేంజ్ అవ్వడం జరిగింది. ప్లీజ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. స్టార్ట్ రీడింగ్ అండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో యూనివర్స్, వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. వాళ్ళ పర్సన్కి ఈ వీడియో చూసే వాళ్ళపైన ఎలాంటి మార్పు జరిగింది, ఎలాంటి మార్పు వచ్చింది universe. Two of Swords, the Magician, 4 cards ఇస్తాను. 8 of Pentacles, Strength. Okay, cards కనిపిస్తున్నాయా? ఇవైతే వచ్చాయి మనకి. మీ విషయంలో మీ పర్సన్కి ఎలాంటి మార్పు జరిగింది అనే దానికి కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు ఇప్పటివరకు. మీ పర్సన్ మీ పైన కొంచెం స్ట్రక్ ఎనర్జీలో కన్ఫ్యూజ్ అవ్వడం అయితే జరిగింది. అంటే తనకి మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, నేను వేరే ఆప్షన్స్ చూస్ చేసుకోవాలా లేదా మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అనే డైలమాలో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఓకేనా, అలాగే మీ విషయంలో ఇప్పుడైతే క్లారిటీ తెచ్చేసుకున్నారండి. మీ విషయంలో క్లారిటీ తెచ్చుకున్నారు. కొంచెం వెయిట్ చేసి తను స్ట్రాంగ్ అయితే అయ్యారు, నిర్ణయం తీసుకున్నారు. మీ విషయాన్ని అంటే తన లైఫ్లో 2 ఉన్నాయి కదా, తన లైఫ్లో ఇంకా వేరే ఆఫర్ ఉంది కదా, వేరే ఆఫర్నా మీరు అన్నట్టుగా అనుకుని సెలెక్ట్ చేసుకోలేక కన్ఫ్యూజ్లో ఉండే. కానీ ఇప్పుడు మాత్రం మీరు అని చెప్పేసి క్లారిటీ తెచ్చుకున్నారు. మీతోనే న్యూ బిగినింగ్, మీతోనే జర్నీ చేయాలి, మీకోసం నేను కష్టపడతాను, మీరు నా లైఫ్లో ఉండాలి అనే ఆలోచనతో అయితే మీ పర్సన్ అయితే ఇక్కడ క్లారిటీ తెచ్చుకోవడం అయితే జరిగింది. ఓకేనా, మీరు మీ పర్సన్ని చాలా గైడ్ చేయడం, కంట్రోల్ చేయడం అయితే జరిగిందట. అది మీ పర్సన్ తను అంటే గైడ్ చేయడం అంటే మంచి చెప్పడము, తెలియని తను కేర్ చేయడం ఇలాంటివి జరిగింది. దానివల్ల మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీటిని గుర్తు తెచ్చుకొని మిమ్మల్ని వదులుకోనే సమస్య లేదు, మిమ్మల్ని వదులుకోవద్దు, నాకు అంత ప్రేమ చూపించారు, నేనంటే చాలా ఇష్టం అన్నందుకు అంటే ఆ విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోవడం జరిగింది. మీరు చూపించిన ప్రేమని మీ పర్సన్ తను రిసీవ్ చేసుకొని మళ్ళీ మీరే కావాలని చెప్పేసి మీతోనే మళ్ళీ లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి అయితే మీ పర్సన్ క్లారిటీ తెచ్చేసుకొని మీతో న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు. ఇక్కడ కొంతమంది చూసే వాళ్ళు మీ పర్సన్ నాకు ఇక్కడ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్, ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్కి చాలా టాలెంట్ ఉంది, ఏది చేయాలనుకున్నా కూడా తను ఇంకా సక్సెస్తో ఉండిన పర్సన్. ఓకేనా? చాలా తెలివి. ఓకేనా? అందరికీ మంచి అబండెన్స్ని ఇస్తుంటారు, మంచి గైడెన్స్ని ఇస్తుంటారు, మంచి మార్గాన్ని చూపిస్తుంటారు. ఓకేనా? కొంతమందికి జాబ్స్ పెట్టియడము, ఇట్లా నాకు తెలిసి ఒక మేనేజర్, ఒక లెక్చరర్, ఒక సూపర్వైజర్ ఇలాంటి పరిస్థితిలో ఉండే మీ పర్సన్. ఓకే, నాకు వీలైతే కొంతమంది మీ పర్సన్ అంటే జెంట్స్ అయి ఉంటే జిమ్, యోగా, ఇట్లా ఎక్సర్సైజ్, షటిల్ కోర్ట్ ఇట్లాంటివి పార్టిసిపెంట్ అయ్యే పర్సన్. అదే లేడీ అయి ఉంటే మాత్రం యోగా, ఎక్సర్సైజ్ ఇట్లాంటివి కూడా చేస్తుంటారు. ఓకేనా? లేడీ అయి ఉంటే ఒక టీచర్, ఓకే, లేదంటే నాకు తెలిసి అకౌంటెంట్ ఇట్లాంటి, అంటే తను కూడా మంచి పొజిషన్లో ఉండే లేడీ. ఓకే, ఇది మీ పర్సన్కి, ఇది మీకు కనెక్ట్ అయ్యి ఉంటే ప్లీజ్ క్లైమ్ చేసి కామెంట్స్ చేయండి. మరి మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారట. అలాగే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మీరు ఇంకా ఎవరితో మూవ్ అవుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి మీ యొక్క స్టేటస్ ఏంటి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి స్పై చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని అయితే ప్రజెంట్ మిస్ అయిపోతున్నారు. అంటే ఇప్పుడు అంటే మీ ఇద్దరి మధ్యలో కొంచెం నాకు తెలిసి డిస్టెన్స్, లాంగ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నందుకు, మీతో మాట్లాడినందుకు తను చాలా బాధపడుతున్నారు. గతంలో అంటే ముందు రోజుల్లో మీరు కలిసి హ్యాపీ మూమెంట్ని అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తనకి వేరే ఆఫర్ వస్తున్నా కూడా చూడట్లేరు. ఎందుకంటే మీతోనే తను బాగుంటారు, మీరు ఉంటేనే తన లైఫ్ బాగుంటుంది అనే ఒక జర్నీని తను చూడాలనుకుంటున్నారు. ఓకేనా? మీరు ఉంటేనే తన లైఫ్కి అర్థము, ఒక మంచి సక్సెస్ అట. ఓకేనా? మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది 100% డివైన్ చేపిస్తున్నారు. ఓకేనా? డివైన్ అనేది ఖచ్చితంగా 100% మీతో న్యూ బిగినింగ్ అనేది చేస్తున్నారు. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడానికి కారణం కొంచెం డిస్టెన్స్ అయితే రావడం జరిగింది. మీరు మీ పర్సన్ని మర్చిపోవట్లేదు, మీ పర్సన్ మిమ్మల్ని కూడా మర్చిపోవట్లేదు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఎప్పుడు అవుతుంది, మా ఇద్దరి రిలేషన్షిప్ ఎప్పుడు గ్రోత్ వస్తుంది, మేము ఎప్పుడు కలుసుకుంటాము, ఎప్పుడు హ్యాపీగా ఉంటాము, నేను అతన్ని చీట్ చేశాను అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, నేను ఆమెను చీట్ చేశాను అని చెప్పేసి మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. కానీ ఇద్దరు మాత్రం రిస్క్ తీసుకుంటున్నారు. ఇద్దరు ఒకరంటే ఒకరికి ఇష్టం. కొంచెం జర్నీ చేసి, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే కొంచెం జర్నీ చేయాలి. తను లాంగ్లో ఉన్నారు, లేదా మీరే లాంగ్లో ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే ఖచ్చితంగా జర్నీ చేసి మీ పర్సన్ మీ రిస్క్ తీసుకొని అయితే మీ దగ్గరికి రావాలని చెప్పి చూస్తున్నారు. మీ పర్సన్ మీరంటే చాలా ఇష్టం అండి. కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ ఉన్నారట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అంటే వాళ్ళ మదర్, సిస్టర్, గ్రాండ్ మదర్ ఇట్లాంటి వాళ్ళు, లేడీ ఎక్కువ థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు. వాళ్ళ యొక్క కంట్రోలింగ్లో ఉండి స్ట్రక్ అయిపోతున్నారు. ఎలాంటి యాక్షన్ తీసుకోలేకుండా గందరగోళం పరిస్థితిలో ఉండిపోతున్నారు. మీ విషయంలో ఎలాంటి మార్పు అనేది రావట్లేదని చెప్పేసి బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు ఇవన్నిటి కూడా అంటే వాళ్ళ థర్డ్ పార్టీ, వాళ్ళ మదర్, సిస్టర్, గ్రాండ్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా తను డేర్ చేసుకొని మాట్లాడాలి, నేను మాట్లాడతాను, ఇవన్నిటికీ ఇంకా నేను ఫుల్ స్టాప్ పెట్టేస్తాను, నా లైఫ్ని నేను చూసుకుంటాను అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారట. తను క్లారిటీ అనేది తెచ్చుకున్నారు మీ విషయంలో. ఓకేనా? మీ పర్సన్లో మార్పు అనేది ఈ విధంగా రావడం జరిగింది. ఎవరైతే థర్డ్ పార్టీ కంట్రోల్ సిచ్యువేషన్లో ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు ఆ థర్డ్ పార్టీ నుంచి బయటికి రాబోతున్నారు. ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. తన లైఫ్ని మీతో లీడ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఓకేనా? తన యాక్షన్ తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయ్యారు. మీకు ఎలాగైనా న్యాయం అనేది డివైన్ అనేది జరిపిస్తున్నారు. అంటే మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారట. దీన్ని ప్రతి ఒక్కరు కూడా క్లైమ్ చేసుకోండి. ఫైనల్గా ఇలా హ్యాపీగా మీ పర్సన్తో మీరు ఉండబోతున్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? ఇది ఈ వీడియోలో మరి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్లో ఎలాంటి మార్పు రావడం జరిగింది అంటే చాలా క్లారిటీగా అయితే ఇచ్చారు. మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఏంజల్స్? ఏంజల్స్ మరి నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, నాకు కార్డ్ ఓపెన్ అయిపోయింది. In the near ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరు ఒక హ్యాపీ మూమెంట్ని చూడబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, నాకు ఇక్కడ bottom of the deck take action, take action, action అనేది తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు చాలా క్లియర్గా క్లారిటీగా అయితే ఉంది. మీకు బాగా రెసిడెంట్ అవుతుంది అనుకుంటున్నాను. రెసిడెంట్ అవ్వాలనుకుంటే కొంచెం లైక్ ఇవ్వండి. అలాగే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ పెట్టండి. ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తుంటాను, వీడియో కూడా చేస్తుంటాను. ప్లీజ్ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించండి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. నా ప్రైస్ అందరు కూడా రీజనబుల్లే ఉంటుంది, హెవీ ప్రైస్ అయితే కాదు. మీరు క్లియర్గా తెలుసుకుంటే మీకు remedies, angels guidance, pendulum guidance ఇవన్నీ కూడా ఉంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you so much.